నమస్తే, welcome to our channel. Tirumala కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందనే చెప్పవచ్చు. మరి టీటీడీ మాజీ చైర్మన్ yv subbareddy పిఏ అప్పన్నకు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. మరి తర్వాత ఏం జరగబోతుంది, వైవి సుబ్బారెడ్డికి ఉచ్చు బియ్యనుందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు appasani rajesh గారు. నమస్తే సార్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో ఈ లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని చెప్పి సిట్ దర్యాప్తుకు ఆదేశించేశారు. మరి ఇప్పటికే 15 మందికి పైగా అరెస్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు మాజీ చైర్మన్ అయినటువంటి yv subbareddy పిఏ అప్పన్నకి నోటీసులు ఇచ్చారు. ఏం జరగబోతుంది అంటారు నెక్స్ట్?
ఏం జరగబోతుంది అంటే, yv subbareddy గారు, bhumana karunakar reddy గారు, మాజీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారు, ఈ ముగ్గురు కలిసి కూర్చొని ఒక పాట పాడుకోవాలి. తలచినదే జరిగినదా దైవం ఎందులకి అని చెప్పని. దైవం ఏది తలిస్తే అది జరుగుద్ది తప్ప సుబ్బారెడ్డి ఏది తలిస్తే అది జరగదు. సుబ్బారెడ్డి, ఈ కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి ఈ ముగ్గురు మేము ఏదనుకుంటే అది చెయ్యగలము అని చెప్పని శ్రీవారి దగ్గర వీళ్ళ జిమ్మిక్కులు ప్రదర్శించే ప్రయత్నం చేశారు. శ్రీవారికి సేవ చేసుకునే అవకాశం దక్కితే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా, చైర్మన్లుగా ఎంతటి సువర్ణ అవకాశం అది. ఇప్పుడు మీరు నేను శ్రీవారి దర్శనానికి వెళ్తే వ్యయ ప్రయాసలు కోర్చి క్యూల్లో నిలబడి ఖర్చు పెట్టుకొని అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఒక్క లిప్త మాత్రం దర్శనం కోసం తరించిపోతాం మనం. అటువంటిది వీళ్ళకి ప్రోటోకాల్ తోటి రోజుల తరబడి, సంవత్సరాల తరబడి ఆ శ్రీవారికి సేవ చేసుకునే ఆస్కారం కలిగితే జీవితం ధన్యమైనట్టు భావించాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? వీళ్ళ వ్యాపారాలకి దాన్ని ఒక స్థావరంగా మార్చుకున్నారు. వీళ్ళ రాజకీయ బ్రోకర్ పనులకి దాన్ని ఒక స్థావరంగా మార్చుకున్నారు. వీళ్ళ మీద ఉన్న కేసులు విచారణ మందగించడానికి దాన్ని ఒక స్థావరంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. దాన్ని ఒక హోదాగా, అవకాశంగా, డబ్బు సంపాదనకు మార్గంగా వీళ్ళ రాజకీయ అవసరాల కోసం వాడుకునే ప్రయత్నం చేశారు తప్ప అసలు సిసలు ధార్మిక చింతనతో శ్రీవారికి సేవ చేసుకునే భాగ్యం మనకు కలిగింది అని చెప్పని ఒక్క సందర్భంలో ఒక్క క్షణం కూడా ఆ విధంగా ఫీల్ కాల. ఆ ఫీల్ కాని పర్యవసానం చివరి చివరికి ఎంత ఎక్స్టెన్స్కి వాళ్ళ బరితెగింపు చేరింది అని అంటే, ఇప్పుడు ఈ రాష్ట్రంలోనో ఈ దేశంలోనో పుట్టిన ప్రతి పౌరుడికి తిరుమల శ్రీవారి మీద భక్తిభావం ఉండాలని రూల్ ఏం లేదు. వాళ్ళు ఇంకో దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు. అసలు ఏ దేవుణ్ణి ఆరాధించని వాళ్ళు కూడా ఉన్నారు. నాస్తికులుగా, హేతువాదులుగా, దేవుడా అంటే ఏంటో చూపి మాకు అని చెప్పని సిద్ధాంతపరంగా వాదించే వాళ్ళు ఉన్నారు. ఎవరి వాదనకు వాళ్ళు కన్ఫైన్ అయి ఉంటారు. కానీ ఆ బాధ్యత తీసుకోవడానికి సిద్ధపడే క్షణంలో కోట్ల మంది భక్తులకి ఆరాధ్య దైవంగా కొనియాడబడుతున్న, కొలవబడుతున్న 140 కోట్ల జనాభా ఉన్న దేశంలో కనీసం ఒక 100 కోట్ల మంది ప్రజలు భక్తి విశ్వాసాలతో సేవించే స్వామివారిని సేవ చేసుకునే అవకాశం మీకు దక్కిన నిమిషాన మీకు భక్తిభావంతో అయినా స్వీకరించండి. లేదు అని అంటే ఇన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారు కదా, ఆ స్వామికి మన వల్ల ఏదైనా అపచారం జరిగితే రేపు మనకేదైనా ఆ పాపం చుట్టుకోవటానికి ఆస్కారం ఉంటుందేమో అనే భయమైనా ఉండాలి. అంటే ఆ స్వామివారి పట్ల భక్తి అయినా ఉండాలి, భయమైనా ఉండాలి. కానీ ఈ ముఠ అవేమీ లేని ఒక బరితెగింపు ముఠ. ఆ బరితెగింపు ముఠా కాబట్టే వీళ్ళు చేసిన పనులు ఇవాళ yv subbareddy bhumana karunakar reddy దగ్గర పిఏగా పనిచేసిన అప్పన్నను విచారిస్తున్నారు అన్న వార్త నేపథ్యంలో మనం మాట్లాడుకుంటున్నాం. మనం ఏం జరిగింది ఈ మధ్య, అసలు వచ్చిన వివాదం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన దృష్టికి వచ్చిన అంశం ఏంటి? వీళ్ళు తిరుమల ధర్మకర్తల మండలి బాధ్యతలు చూస్తూ ఉన్న సందర్భంలో ఈ సోకాల్డ్ సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిల ఆధ్వర్యంలో వాళ్ళు స్వామి మీద పెత్తనం చేసినట్టుగా ఫీల్ అయ్యారు. స్వామికి సేవకులుగా వాళ్ళు ఫీల్ కాల. ఆ ఫీల్ అయిన పర్యవసానం వాళ్ళు, వాళ్ళ చుట్టూ ఉన్న వంది మాగదులు, వాళ్ళ పార్టీ నాయకులు వేలాది దర్శనం టికెట్లు అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. పైగా స్వామివారికి నిత్యం సమర్పించే ప్రసాదం లడ్డూ ప్రసాదం, ఆ ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి సాక్షాత్తు స్వామివారికి నివేదించే ప్రసాదం కదా. మొత్తం మొత్తం తయారైన ప్రతి లడ్డు స్వామి దగ్గరికి తీసుకెళ్ళవసరలా, కానీ స్వామివారి ప్రసాదంగా భక్తులకి దాన్ని అమ్ముతూ ఉన్నారు. స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. అంటే స్వామివారికి నివేదించిన ప్రసాదంగానే భావించి తీసుకుంటా ఉన్నారు. నువ్వు గర్భగుడిలో స్వామివారికి నివేదించితే ఎంత చిత్తశుద్ధితో, ఎంత నిజాయితీతో, ఎంత శుచిగా శుభ్రంగా తయారు చేస్తావో అంత శుచిగానే తయారు చేయాలి ప్రతి లడ్డూని. దానికి నువ్వేం ప్రిఫరెన్స్ ఇవ్వాలి? బెస్ట్ క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, లోయెస్ట్ రేటుకి కాదు ప్రయారిటీ ఇవ్వాల్సింది. బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఏదైనా సరే, ఆఖరికి మనం క్రాఫ్ట్ చేయించుకోవడానికి వెళ్ళే సెలూన్ అయినా సరే the best shop అనుకున్నాడు రేట్ ఎక్కువే తీసుకుంటాడు. క్రాఫే ఎక్కడైనా చేయించుకోవచ్చు అనుకుంటే చెట్టు కింద కూడా కుర్చీ వేసి కూర్చొని చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళు బాగా చేయరా అంటే చేయొచ్చు, కానీ మనకి ఏసీలో మనం రిలాక్స్డ్గా సగం నిద్ర సగం మెలకువలో ఉండి చేయించుకోవాలి అనుకుంటే దానికి తగ్గ ప్రైస్ పే చేసే వెళ్ళాలి. అలాగే నువ్వు ఏదైనా సరే, ఏ సర్వీస్ అయినా, ఏ వస్తువైనా the best quality అనుకున్నప్పుడు రేట్ ఎక్కువే పెట్టాలి. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యి కర్ణాటక రైతుల కోఆపరేటివ్ మిల్క్ ఫెడరేషన్ నందిని నెయ్యి పంపించేవాళ్ళు.
వాళ్ళు కూడా శ్రీవారి ప్రసాదం కోసం కాబట్టి అని చెప్పని లాభాపేక్ష లేకుండా కాస్ట్ టు కాస్ట్ పంపిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలు, ఎన్నో దశాబ్దాలుగా పంపిస్తున్నారు. ఈ ప్రబుద్ధులు వచ్చి అది రేట్ ఎక్కువ, శ్రీవారికి కోట్లాదిగా ప్రజలు ప్రతిరోజు కానుకలు సమర్పిస్తున్నారు కదా, ఆ లడ్డు ప్రజలు కొనుక్కుంటున్నారు కదా, మిమ్మల్ని తక్కువ రేటుకి కొనమని ఏ దేవుడు ఏడ్చాడు? ఏ భక్తులు ఏడ్చాడు మీ దగ్గరకు వచ్చి? ఎందుకు కొన్నారు మీరు తక్కువ రేటుకి? వీళ్ళు ఏం చేశారు? అది ఎక్కువ రేటు పడుతుంది, ఇంకా తక్కువ రేటుకు కొనాలి అని చెప్పని. అసలు తక్కువ రేటు అనగానే క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సిందేగా. The best quality cost to cost ఇస్తేనే 470 రూపాయలు పడుతుంది. వ్యాపారస్తుడు డెఫినెట్గా లాభం ఆశించి కదా వాళ్ళు సప్లై చేసేది. వాళ్ళు లాభం ఆశించి సప్లై చేసేవాడు నీకు తక్కువ రేటుకి ఇస్తున్నాడు అని అంటే దీనికి ఏం చేశారు వీళ్ళు? టెండర్ నిబంధనలు మార్చారు. ఇవాళ రోజుకి టన్నుల్లో కావాలి, అంతటి నెయ్యి ఉత్పత్తి చేసే కెపాసిటీ ఉండాలి అని అంటే లక్షల లీటర్ల మిల్క్ని ప్రాసెస్ చేసే డైరీ ఉండాలి, లక్షల లీటర్ల మిల్క్ని ప్రొక్యూర్ చేసే యంత్రాంగం ఉండాలి, ఆ నెట్వర్క్ ఉండాలి. వీటిని ఏటిని పరిగణలోకి తీసుకోవాలా? ట్రేడర్లకి ఆర్డర్లు ఇచ్చారు. ట్రేడర్లు ఏం చేస్తాడు? ఆర్డర్ దక్కింది వాడికి, వాడు ఆర్డర్ ఎగ్జిక్యూట్ చేయడం కోసం తక్కువ రేట్ ఆఫర్ చేశాడు. వీళ్ళు లోయెస్ట్ రేటుకి ప్రిఫరెన్స్ ఇచ్చారు. మీరు టెండర్లు ఏంటయ్యా, మేము క్వాలిటీ the best అనుకున్న దానికి మీరు డిమాండ్ చేసిన రేట్ ఇస్తాం, కానీ the best quality ఇవ్వాలి అని చెప్పాను కనుక వీళ్ళు టెండర్ పిలుచుంటే వేరుగుండేది. మీరు టెండర్లు వేయండి, ఎవడు తక్కువ రేట్ ఆఫర్ చేస్తే ఆడికి ఇస్తామన్నారు. 319.5 రూపాయలకు ఒకటి ఆఫర్ చేశాడు. వాడికి డైరీ ఉందో లేదో వెరిఫై చేయాల, వాడు మిల్క్ ప్రొక్యూర్ చేస్తున్నాడో లేదో వెరిఫై చేయాల, ఏం చేయకుండానే తక్కువ రేట్ అన్నాడు కదా అని ఆడికి కట్టేశారు, టెండర్ ఇచ్చేశారు ఆడికి. వాడు సప్లై చేసిన నెయ్యిని టెస్ట్ చేస్తే కంటామినేటెడ్ నెయ్యి అని చెప్పని నిర్ధారణ అయింది. ముఖ్యమంత్రి గారు అదే చెప్పారు. National dairy development board Gujarat ఆనంద్లో అక్కడ టెస్ట్ చేయించారు. వాళ్ళ దగ్గర నిర్ధారణ అయిన తర్వాత అదే అంశాన్ని ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ జగన్మోహన్ రెడ్డి, yv subbareddy ఈ బ్యాచ్ అంతా, bhumana karunakar reddy అయితే అసలు మా హయాంలో తప్పే జరగలేదు, చంద్రబాబు ఆలయ ప్రతిష్ట దిగజారుస్తున్నాడు అని జగన్మోహన్ రెడ్డి కూడా మన రాష్ట్రంలో ఉన్న స్వామివారి ప్రతిష్ట దిగజారుస్తారా అంటే వీళ్ళు ఏ సన్నాసి పని చేసినా ఇది జరిగింది అని చెప్పని బయటకు చెప్పకూడదంట. అంటే భక్తుల్లో అవేర్నెస్ కలిగేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా, ప్రభుత్వం ఎందుకు తొక్కిపెట్టాలి? చెయ్యకూడని తప్పు మీరు చేస్తే పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎందుకు తొక్కిపెట్టాలి?
చివరికి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు yv subbareddy. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సిట్టు ద్వారా జరుపుతున్న విచారణ మమ్మల్ని ఏదో రకంగా ఫిక్స్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, పారదర్శకంగా విచారణ జరగట్లేదు, మేము ఏ తప్పు చేయలేదు, ఏ పాపం ఎరగము అని చెప్పని. సుప్రీంకోర్టు వీళ్ళ వర్షను పరిగణలోకి తీసుకుని ఏం చెప్పింది? రాష్ట్ర ప్రభుత్వాన్ని కన్సల్ట్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ లోటుపాట్లు కనిపెట్టారు, అసలు వాళ్ళకి డైరీయే లేదు, అంటే అంతటి మిల్క్ ప్రొక్యూర్ చేసి ప్రాసెస్ చేస్తాన నెట్వర్కే లేదు, ఎవరో బోలేబాబా డైరీ అనే అతని దగ్గర నుంచి వైష్ణవి డైరీకి రావటం, వైష్ణవి డైరీ నుంచి తమిళనాడుకి ఒకే కంటైనర్ వేబిల్లులు మార్చుకుంటా ఏఆర్ డైరీకి వెళ్ళటం, ఏఆర్ డైరీ దగ్గర నుంచి అదే కంటైనర్ వేబిల్లులు మార్చి ఆలయానికి రావటం, ఇవన్నీ నిర్దిష్టమైన స్పష్టమైన సాక్ష్యాధారాలతో అప్పటికే సిట్టు ఆధారాలు సేకరించింది. ఆ సేకరించిన అంశాన్ని సుప్రీంకోర్టుకి చెప్పారు. సుప్రీంకోర్టు అప్పుడు కన్విన్స్ అయ్యి, సరే వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వ సిట్టు మీద మరీ ఏడుస్తున్నారు కాబట్టి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ డైరెక్టర్ మానిటర్ చేస్తూ ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఒక national food safety quality testing అధికారి, వీళ్ళందరి ద్వారా ఒక విచారణ జరుపుదాం, మా పర్యవేక్షణ విచారణ జరుపుతుందని వేశారు. చివరికి ఏమైంది? జరిగింది కల్తీ అని నిర్ధారణ అయ్యి డైరీ యాజమాన్యాల మొత్తాన్ని అరెస్టులు చేశారు, టీటీడీ ఉద్యోగులను అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి ప్రజల్లో రకరకాల చర్చ జరుగుతుంది, ఉద్యోగులు వీళ్ళేం సంబంధం, నిర్ణయం తీసుకున్న పెద్ద తలకాయలను ఎందుకు వదిలిపెడుతున్నారు అని చెప్పని. ఇప్పుడు మెల్లగా పాక్కుంటా పాక్కుంటా ఈ చైర్మన్ల పిఏగా పనిచేసిన అప్పన్న దాకా వచ్చింది. ఇంకొక 5-6 సిబ్బందిని కూడా వాళ్ళు విచారిస్తూ ఉన్నారు. నెక్స్ట్ లెవెల్ ఈ ముగ్గురే, ఈ yv subbareddy, bhumana karunakar reddy, ధర్మారెడ్డి. ఎవరితో పెట్టుకున్నారు మీరు? ఎవరికి అపవిత్రత కలిగించారు? ఎవరి మనోభావాలతో ఆడుకున్నారు? ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించాలిగా. అంటే మాకు అధికారం ఉంది, మాకు 151 స్థానాలు ఉన్నాయి, తిరుమల తిరుపతి దేవస్థానం దేవుందిలే, శ్రీవారి దేవుందిలే అనే అహంకారంతో కండకావరంతో విర్రవీగితే ఖచ్చితంగా తన పట్ల అమర్యాదకరంగా ప్రవర్తిస్తే ఏం జరుగుతుంది అనేది వీళ్ళకే గతంలోనే ఆ శ్రీవారి ఒక గుణపాఠం చెప్పున్నారు. మరొకసారి ఇప్పుడు చెప్పటానికి పరిస్థితులు పరిణామాలు అన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ బిల్డప్ చేస్తున్నాయి. నూటికి నూరు పాళ్ళు ఈ విచారణలో నెక్స్ట్ లెవెల్లో విచారణ కమిషన్ ముందు కూర్చొని సంజాయిషి ఇవ్వాల్సిన బాధ్యత నాడు పెత్తందారులుగా చలామణైన ధర్మారెడ్డి, yv subbareddy, bhumana karunakar reddy మీద ఉంది. ఇప్పుడు అఖిలాండం ముందుకు వచ్చి bhumana karunakar reddy ప్రమాణం చేయాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.